వందే భారత్ రైళ్లకు సంబంధించి మరో ఘట్టం ఆవిష్కృతమైంది. ఇప్పటికే ప్రయాణికుల నుంచి విశేష ఆదరణ లభిస్తున్న వందే భారత్ రైళ్లలో ఎక్స్ప్రెస్ స్లీపర్ సర్వీసులు కూడా త్వరలో అందుబాటులోకి రానున్నాయి. తుది దశ పరీక్షలను ఎదుర్కొంటున్న ఈ రైళ్లు మరో మూడు నెలల్లో పట్టాలెక్కనున్నాయి. వందే భారత్ స్లీపర్ల గురించి మరిన్ని వివరాలు చూద్దాం.
వందేభారత్ ఎక్స్ప్రెస్ స్లీపర్ రైళ్లను త్వరలోనే పట్టాలు ఎక్కించేందుకు రైల్వే శాఖ కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో Vande Bharat sleeper coach prototype వెర్షన్ను కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఆవిష్కరించారు. బెంగళూరులోని భారత్ ఎర్త్ మూవర్స్ లిమిటెడ్ ఫెసిలిటీలో ప్రోటోటైప్ వెర్షన్ స్లీపర్ కోచ్లను ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా బెంగళూరులోని బీఈఎంఎల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వందే భారత్ తయారీ కేంద్రానికి కూడా మంత్రి అశ్విని వైష్ణవ్ శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ రైల్వేలకు సంబంధించి మరో ముఖ్యమైన ప్రయాణాన్ని ఈ రోజు ప్రారంభిస్తున్నామన్నారు. వందే భారత్ చైర్ కార్ విజయవంతమైన తర్వాత వందే భారత్ స్లీపర్ కోసం చాలా శ్రమించామని, స్లీపర్ కోచ్ల తయారీ ఇప్పుడే పూర్తయిందన్నారు. పది రోజుల పాటు కఠినమైన ట్రయల్స్, టెస్టులు నిర్వహిస్తామని మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. రానున్న మూడు నెలల్లో ప్రయాణికులకు వందే భారత్ ఎక్స్ప్రెస్ స్లీపర్ సేవలు అందుబాటులోకి వచ్చే అవకాశముందన్నారు.
Success of Vande Bharat chair car, the manufacturing and design of Vande Sleeper was something for which all of us were waiting, all of us were working on it. Vande Bharat chair car के बाद में वंदे स्लीपर के लिए हम सब के सब मेहनत कर रहे थे, डिज़ाइन कर रहे थे, काम कर रहे थे, मैन्युफैक्चरिंग कर रहे थे। वो मैन्युफैक्चरिंग कंप्लीट हुई है और आज वंदे स्लीपर टेस्टिंग के लिए, ट्रायल्स के लिए बैंगलोर की बी ई एम एल की फैक्ट्री से आज निकलेगी, मतलब अगले कुछ ही दिनों में निकलेगी। लंबी जर्नी थी। एक नई ट्रेन को डिज़ाइन करना बहुत ही कॉम्प्लेक्स काम होता है।
ఇక ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ స్లీపర్ రైళ్లలో ఉండే సదుపాయాల విషయానికొస్తే రైల్వే ప్రమాదాలకు అడ్డుకట్ట వేసే పటిష్టమైన కవచ్ వ్యవస్థను ఈ రైళ్లలో ఏర్పాటు చేస్తున్నారు. అన్ని కోచ్లు స్టెయిన్లెస్ స్టీల్ కార్ బాడీతో ఉంటాయి. జీఎఫ్ఆర్పి ఇంటీరియర్ ప్యానెల్స్ ఉంటాయి. అగ్నిమాపక భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఉంటాయి. ఆటోమేటిక్ డోర్లు, మెరుగైన సదుపాయాలతో మరుగుదొడ్లు, కొత్త టెక్నాలజీతో రూపొందించిన సీటు కుషన్లు ఇందులో అమర్చారు. పదహారు కోచ్లు, ఎనిమిది వందల ఇరవై మూడు బెర్తులతో స్లీపర్ ట్రైన్ అందుబాటులోకి రానుంది. వీటిలో ఆరు వందల బెర్తులతో పదకొండు త్రీ టైర్ ఏసీ కోచ్లు, నూట ఎనభై ఎనిమిది బెర్తులతో నాలుగు టూ టైర్ ఏసీ కోచ్లు, ఇరవై నాలుగు బెర్తులతో ఒక ఫస్ట్ టైర్ ఏసీ కోచ్ ఉంటుంది. స్లీపర్ కోచ్ల్లో రీడింగ్ ల్యాంప్స్, ఛార్జింగ్ అవుట్లెట్లు, snack table, mobile, magazine holders ఉంటాయి.
వందే భారత్ రైళ్లు మూడు వెర్షన్లలో అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటికే semi high speed Vande Bharat express chair car రైళ్లు దేశవ్యాప్తంగా వివిధ నగరాల మధ్య సేవలను అందిస్తున్నాయి. త్వరలో వందే భారత్ మెట్రో రైలును కూడా తీసుకొస్తున్నారు. ఇక ఎక్కువ దూరం ప్రయాణించే వారికి మెరుగైన సదుపాయాలు అందించడం కోసం ఈ స్లీపర్ వెర్షన్ను మరికొన్ని నెలల్లోనే పట్టాలెక్కించనున్నారు. Bureau report, Doordarshan news.